Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
vellampalli srinivas ని సెంట్రల్ అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి వ్యాపారస్తులపై బెదిరింపులు చేస్తున్న Vellampalli and at the rate of co batch రెండు రోజుల క్రితం వెల్లంపల్లి ఆర్యవైశ్యుల మీద చేసిన అక్రమాలు కరపత్రాల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. ఉదయం సత్యనారాయణపురంలో కరపత్రాలు పంపిణీ చేస్తూ కొంతమంది రౌడీలను పోలీసులను పంపించి వ్యాపారస్తులను బెదిరించిన vellampalli srinivas.
ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాస్ని ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించిన దగ్గర నుంచి వ్యాపారస్తుల మీద అనేక రకాలుగా ఇబ్బందులు, భయభ్రాంతులకు గురి చేస్తున్నమాట వాస్తవం. నిన్న రెండు రోజుల కిందట మేము ఆర్యవైశ్య ద్రోహి అని ఒక పాంప్లెంట్ రిలీజ్ చేసి దాన్ని ప్రజలకు తెలియజేయటానికి ఏదైతే ఆర్యవైశ్యులకి ఈయన సెంట్రల్ నియోజకవర్గంలో చేసిన ఇబ్బందులు ఉన్నాయో, ఎలా అయితే ఆర్యవైశ్యులను అణగదొక్కాడో, ఇబ్బంది పెట్టాడో, ఈ అంశాలన్నీ కూడా ప్రజల దగ్గరకు తీసుకెళ్లాలని మేము గత రెండు రోజులుగా ఈ పాంప్లెంట్ తీసుకొని డివిజన్లన్నీ పర్యటన చేస్తూ ఉన్నాం. ఈరోజు సత్యనారాయణపురంలో ఉదయం పూట ప్రచారం నిర్వహించగా అక్కడికి పోలీసుల్ని పంపించి, అంతే జేట్యాక్స్ వసూలు చేసే వాళ్ళని పంపించి, కొంతమంది రౌడీ షీటర్లు కూడా పంపించి షాపుల వాళ్ళని బెదిరించడం జరిగింది. ఎవరికైతే పాంప్లెంట్ మేము ఇచ్చామో వాళ్ళకి మళ్ళీ ఇమ్మీడియట్గా ఫోన్ చేయించి, మీరు వాళ్ళ దగ్గర ఎందుకు బ్రోచర్ తీసుకున్నారు, మీకేం పని, మీరు రేపు పొద్దున వ్యాపారాలు చేసుకోవాలా వద్దా అని చెప్పి ఆయనే స్వయంగా వేరే మనిషి నుంచి ఫోన్ చేసి బెదిరిస్తున్నట్టు మనకి సమాచారం ఉంది. ఈ విధంగా vellampalli srinivas అనే వ్యక్తి దందాలు వసూలు చేసుకోవటానికి, చందాల కోసం మాత్రమే ఈరోజు సెంట్రల్ నియోజకవర్గం వచ్చాడు. ప్రతి చిన్న కొట్టు నుంచి పెద్ద కొట్టు దాకా ఒక్కొక్క కొట్టుకి ఒక్కొక్క రేటు ఫిక్స్ చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు ఇక్కడ ఆర్యవైశ్యుల్ని తీవ్రమైన అన్యాయం చేస్తున్న మాట యథార్థం. ఈరోజు సత్యనారాయణపురంలో జరిగిన సంఘటనలు కూడా ఎంతోమందిని షాప్ టు షాప్ పంపించి మేము వెళ్ళి అవేర్నెస్ చేస్తూ ఉంటే ఆయన మళ్ళీ అదే విధంగా భయభ్రాంతులకు గురి చేయటానికి, మీరు కనుక వాళ్ళతో మాట్లాడితే నేను ఒప్పుకోను, వాళ్ళ పాంప్లెట్ తీసుకుంటే నేను ఒప్పుకోను, మీరు వాళ్ళతో ఫోటో దిగినా నేను ఒప్పుకోను అనే స్టేజ్కి ఈరోజు vellampalli srinivas వచ్చాడంటే ఓటమిని అంగీకరించినట్టే. ఈరోజు ఓడిపోతున్నాడనే సంకేతం ఆయన ఒప్పుకుంటున్నాడు. ఓడిపోతున్నాడు కాబట్టే ఈ విధంగా ప్రతి అంశానికి అడ్డుపడి మా యొక్క కార్యక్రమానికి అడ్డుపడే ప్రయత్నం చేస్తున్నాడు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు నీ తొత్తుల్ని పంపించి పాంప్లెంట్ పంపిణీ ఆపించటం కాదు, నీకు చేతనైతే, నీకు దమ్ముంటే ఏదైతే పది అంశాలు దాని మీద పెట్టామో దాని మీద చర్చకు రా. నీవు ఇది చేసావు, ఇది చేయలేదు అనేది వచ్చి నిరూపించు, మేమేం దాన్ని కాదల్లా. అంతేగాని ఈరోజు సామాన్య వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి మేము పాంప్లెంట్ ఇస్తే చిన్న చిన్న చిల్లర కొట్టోళ్ళని, చిన్న చిన్న బంగారపు కొట్టోళ్ళని, చెప్పులు కొట్టోళ్ళని, బట్టలు కొట్టోళ్ళని, తోపుడు బండోళ్ళని నువ్వు పాంప్లెంట్ ఎందుకు తీసుకున్నావని గ్రౌడీ మూకల్ని పంపించి బెదిరించే స్థాయికి నువ్వు దిగజారిపోయావంటే ఇంతకన్నా దిగజారుడు రాజకీయం ఇంతకన్నా లేదు, నీకు సమాప్తం.
నువ్వు మునిగిపోయే పడవ లాంటోడివి, నీకు టైం దగ్గర పడ్డది, నిర్మోహమాటం ఏం లేదు. నువ్వు ఏ ఒక్క వ్యాపారస్తుడిని ఇబ్బంది పెట్టినా సరే మేము చూస్తూ ఊరుకోం. ఆ వ్యాపారస్తుడికి అన్ని రకాలుగా అండగా నిలబడి నీ సంగతి కూడా ఎలక్షన్ కమిషన్ దగ్గర కంప్లైంట్ పెట్టి సాక్ష్యాలతో సహా నేను డిస్క్వాలిఫై చేసేంత వరకు కూడా మేము నిద్రపోమని తెలియజేస్తా ఉన్నాం.